అన్నా mad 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 max mad one కన్నా mad two block blockbuster అన్న. చాలా రోజుల తర్వాత నేను ఫుల్ గా ఎంటర్టైన్మెంట్ అయిన సినిమా అంటే mad two. చాలా బాగా నచ్చిందన్న. ఒకటి సాంగ్ ఉంటది, నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, అది అవల ఇది కదా సాంగ్. ఒక స్టోరీ, ఒక సాంగ్, స్టోరీ సాంగ్. మా లడ్డు గాని పెళ్ళి, అవ్వ. అసలు ఆ సాంగ్స్ కి నేనైతే సీట్లో కూర్చోలేను, ఎగిరిన అన్న. అంటే నేను చాలా సినిమాలు చూసాను, ఈ అంత ఎంటర్టైన్మెంట్ ఏడగాలన్నా మూడు వందలకి మూడు గంటలు న్యాయం జరిగింది. నాకే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత ఫుల్ ఎంజాయ్ చేసిన. డైరెక్టర్ గారు హ్యాట్స్ ఆఫ్ సార్. చాలా మంది డైరెక్టర్లు మూడు నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు తీస్తారు, కానీ వన్ ఇయర్ లా ఈ సమ్మర్ లా మంచి టైంలో ఒక మంచి సినిమా వచ్చింది. నాకే చాలా బాగా నచ్చింది. నలుగురు క్యారెక్టర్ సూపర్ అన్నమ్మా. లడ్డన్న పెళ్లి అయితే అన్న సినిమాలో mad వన్ లో కాలే, mad టూ లో కాలే. లడ్డన్న పెళ్లి కోసం వెయిటింగ్ అన్న. లడ్డన్న పెళ్లి ఎప్పుడు చేసుకుంటా అన్న, mad త్రీ అయినా చేసుకో అన్న. నాకే చాలా బాగా నచ్చింది. నలుగురిని నాలుగు విధాలుగా బాగా చూపించారు. అండ్ ఇంకొకటి ఆ స్వాతి రెడ్డి సాంగ్ లో అసలు ఆ హీరోయిన్ డాన్స్ చేసింది భయ్యా, ఊపు ఊపేసింది భయ్యా. ఇంకొకటి ఆ లడ్డు గాని పెళ్లి అంటే ప్రతి సినిమాలో ప్రతి సాంగ్ సూపర్ అన్న. ఒకటి youthful entertainment movie Mad two రండి. అండ్ ఇంకోటి అనుదీప్ డైరెక్టర్ గారు, బా దీప్ దీప్ అనుదీప్ అసలు ఆ ఎంట్రీ ఇస్తాడు సెకండ్ హాఫ్ లో అసలు మామూలే అన్న. అసలు అతని లవరు అసలు అంటే సీన్ మాత్రం ఒకటే భయ్యా, యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్. రండి చూడండి, ఎంజాయ్ చేయండి. మూడు వందలకి మంచి న్యాయం జరుగుతుంది. సూపర్.
mad వన్ బాగుందా, mad టూ బాగుందా?
నాకైతే mad టూ ఇంకా నచ్చింది. mad వన్ కూడా mad టూ సూపర్. మంచి స్టోరీ, సింపుల్ స్టోరీ, చాలా బాగా.
సినిమాలో స్టోరీ అని లేదంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
సో హీరో క్యారెక్టరైజింగ్ ఎవరిది అనిపించింది?
నలుగురికి నాలుగు విధాలుగా బాగా చూపించారు. మెయిన్ గా మెయిన్ గా లడ్డు క్యారెక్టర్ బాగుంది దాంట్లో. అందరికీ లడ్డు క్యారెక్టర్ బాగుంది. ఎన్టీఆర్ బొమ్మడి కూడా సూపర్ అన్న. ప్రతి సీన్ అసలు సిబిఐ గా ఎంట్రీ ఇస్తాడు, మామూలుగా ఉండదు.
సినిమాలో స్టోరీ ఏమైనా ఉందా?
నాకు హీరోయిన్ సింక్ అయిందన్న. హీరోయిన్ సాంగ్ ఆ ప్రియాంక అసలు ఆమె హార్ట్ ఆడు కప్ప మామూలు లేదు అసలు. ఆమె ఎంట్రీ స్టోరీ ఏం లేదు, ఎంటర్టైన్మెంట్.
స్టోరీ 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 ఏమైనా ఉందా?
యూత్ గా మన యూత్ లో ఎట్లా ఎంజాయ్ చేస్తాం ఎంజాయ్ చేసిన అంతే. కానీ బోర్ ఎక్కడా కొట్టదు, ఎంజాయ్మెంట్ చేస్తారు.
ఈ వీక్ లో ఏది హిట్ అంటావు? Robin Hood, mad?
Mad two Robin Hood సినిమానే వేయలే. ఎందుకు బ్రో దాని గురించి మాట్లాడుకుంటూ వేస్ట్, కానీ mad టూ బెస్ట్ అంతే.
రెడ్డి మేడం అమ్మ తోడు చెప్తున్నా, నవ్వి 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 చూడాలి. మీరు మీరు రివ్యూ రివ్యూస్ తీసుకుంటారు కానీ మీరు సినిమా చూస్తలేరు. మీరు కూడా చూడాలి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇట్లాంటి సినిమా, ఇట్లాంటి మూవీ, ఇట్లాంటి సినిమా తీయడం వలన మనము ఎక్కువ మంది ఆరోగ్య అనారోగ్యాలు ఉంటారు కదండి. ఇప్పుడు ఇప్పుడు ఫుడ్ మనము ఇట్లా ఇప్పుడు ఇప్పుడు మన కొంతమంది ఫుడ్స్ ఫుడ్ ఆర్గానిక్ ఫుడ్ తింటారు. పాతకాలంలో మన తాతలు ముత్తాతలు వాళ్ళు ఆర్గానిక్ ఫుడ్ తిన్నారు, వాళ్ళు వందల సంవత్సరాలు బతుకుతున్నారు. ఇప్పటి కాలంలో మనము ఆర్గానిక్ ఫుడ్ తింటలేము. కాబట్టి ఇట్లాంటి ఆర్గానిక్ సినిమాలైనా చూడండి, నవ్వి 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 చస్తారు. మన ముసలోళ్ళను, అదేవిధంగా మన తాతలను, మన ఇంట్లో పండుకునే ముసలి వాళ్ళను అందరినీ సినిమా చూపియండి. ఎందుకంటే రేపో మాపో చచ్చిపోయే ముసలి చూపియాలి. ఎందు ఎందుకు చూడాలయ్యా అని మీరు అంటే, ఈ సినిమా చూడడం వల్ల వాళ్ళ ఉన్న బీపీ లెవెల్, షుగర్ లెవెల్, అదేవిధంగా వాళ్ళు ఉన్న రోగాలు అన్ని పోతాయ్యా. కొంతసేపు ఒక రెండు గంటలైనా నవ్వుకుంటాడు. అదే విధంగా నేను చెప్తున్నా, తెలుగు సినిమా ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు mad సినిమా, కోటి సినిమా తక్కువ బడ్జెట్ పెట్టే ఎక్కువ ఎక్కువ డబ్బులు ఎలా సంపాదించాలో mad సినిమాని చూసి నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నా. దయచేసి మీరు షేమ్ గా ఫీల్ అవ్వకండి. దిల్ రాజు అన్న, మైత్రి మూవీస్, అదే విధంగా మన అల్లు అరవింద్, మీరు దయచేసి చిన్న చిన్న సినిమా అని కాకుండా మీ ఫోన్లలో, ఓటీటీలలో చూడండి. తక్కువ బడ్జెట్ లా ఎక్కువ డబ్బులు ఎలా సంపా డబ్బులు మన గుండె చెప్తాడు లలిత చూపిస్తూ, డబ్బులు ఎవరికి ఊరికే రాదు. దయచేసి మనం తెలుగు ఇండస్ట్రీ ఇంకా బాగుపడాలంటే గుండె చూసుకొని నేర్చుకోవాలి. Mad cinema, mad two cinema చూసుకో చూసి నేర్చుకోవాలి. అదేవిధంగా మన నాన్నన్న చూసి నేర్చుకోవాలి. నాన్నన్నది హిట్ పిట్టును వస్తుంది. ఆ ట్రైలర్ చూసిన అమ్మతోడు సూపర్ ఉంది. జై హింద్, జై పిఎస్పీకే.
ప్లస్ సినిమాకి ఎక్కడ మైనస్ లేదు. ఒక కథ, స్టోరీ, అదే స్టోరీ ఒకటే మైనస్, కానీ సినిమాలో ప్రతి స్క్రీన్ ప్లే కావచ్చు, సీన్స్ కావచ్చు, ఆ సెకండ్ హాఫ్ లో వచ్చే కొన్ని ఫోక్ సాంగ్స్ కావచ్చు, అంతా కూడా బాగుంది. స్టోరీని ఎవరు ఎక్స్పెక్ట్ చేయకుండా సరదాగా వెళ్ళి నవ్వుకోండి అంతే, ఫుల్ గా సూపర్ అన్న. ఆయన నిజంగా చెప్తున్నారు, ఒక మాస్ కటౌట్ అది. ఎన్టీఆర్ గారి బామ్మ మధ్య బామ్మ బావకి ఏం మాత్రం తక్కువ ఇందులో మాస్ ఫైట్ ఒకటి ఉంటుంది క్లైమాక్స్ లో. ఆర్టిస్ట్ అయితే పోకిరి లెవెల్లో ఉంటుంది. సో ఆ ఎలివేషన్ కూడా మనకి బామ్మదికి ఇచ్చారు. సో ఓవరాల్ గా సినిమా అయితే మాత్రం బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అన్న. లడ్డు గారి క్యారెక్టర్ అయితే చాలా బాగుంది, మొత్తం నవ్వించాడు. ఆరు నరకం చూపించాడు, మాకు మాత్రం నవ్వుతూ నరకం చూపించాడు అనమాట. అంత బాగుంది. డీడీ గారి క్యారెక్టర్ కావచ్చు, అశోక్ గారి క్యారెక్టర్ కావచ్చు. డీడీ గారి క్యారెక్టర్ అయితే ఎనర్జెటిక్ అనమాట. ఎనర్జెటిక్ సంతోష్ శోభన్ గారికి మంచి ఫ్యూచర్ ఉంది. అలాగే ఎన్టీఆర్ గారు బామ్మద్ద గారు కావచ్చు. ఇంకో క్యారెక్టర్ ఉంది అశోక్, ఒక డీసెంట్ క్యారెక్టర్ అనమాట, అదైతే సూపర్ అనమాట. ఇంకో వైల్డ్ క్యారెక్టర్ ఒకటి ఉంది, అదే
చేసుకొని ఆరామ్సే సీట్లో కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు సినిమాలో. ఎందుకంటే మొత్తం ఒక ఫన్ వేలో వెళ్ళిపోయింది సినిమా, చాలా ఫన్ ఉంది సినిమాలో.
కామెడీ సినిమాతో ఐదు వందల కోట్లు కొట్టి
ఎవరి క్యారెక్టర్ కూడా తక్కువ కాదు అని చూపించలేదు. ఎవరికి ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా బాగా అనిపించింది. ఎక్కడ కూడా బోర్ కొట్టదు. మనకు వచ్చే ప్రతి సీన్ కూడా బాగా అనిపించింది. ఆ లడ్డు గాని సాంగ్ కానీ, ఆ స్వాతిరెడ్డి సాంగ్ కానీ, మధ్యలో ఇంకో సాంగ్ కూడా అన్ని బాగున్నాయి. హీరో ఆ క్యారెక్టరేషన్ తగ్గట్టు ఎవరికి ఎక్కువ స్కోప్, ఎవరికి ఎక్కడ ఉండాలో ప్రతి ఒక్కరికి డైలాగ్స్ పంచెస్ పడిపోతూనే ఉంటాయి. మనకు రియాలిటీలో చూపించారు కామెడీని కూడా, ఎక్కడ వల్గర్ కామెడీ ఎక్కువ లేదు సినిమాలో. చాలా ఫన్ ఉంది. mad వన్ కంటే mad టూ రెండింటి కంపారిజన్ చేయలేము. అంటే దా అది బెస్ట్ ఇది బెస్ట్ అని చెప్పలేము. దానికి స్కోప్ దానికి ఉంది, దీనికి స్కోప్ దీనికి ఉంది. mad త్రీ కూడా అంటున్నారు. సో అది కూడా చాలా బాగా, అంటే టూ
ఎవరి క్యారెక్టర్ నచ్చింది మీకు? క్యారెక్టర్
ఒకరి క్యారెక్టర్ బాగుందని చెప్పలేము. అందరి క్యారెక్టర్, ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా అందులో ఒక సినిమాలో లీనమైపోయింది. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా అనిపించింది. ఎవరి క్యారెక్టర్
ఇలాంటి టైప్ ఆఫ్ ప్లాట్ ఆల్రెడీ తీశారు కదా, ఇలాంటి స్టోరీస్
అంటే ఇందులో ప్లాట్ అంటూ ఏమీ లేదు, అంటే ఒక స్టోరీ అంటూ ఏమీ ఉండదు. జస్ట్ ఫన్ వేలో వెళ్ళిపోతుంది. ఫస్ట్ లడ్డు కానీ పెళ్లి ఎపిసోడ్, తర్వాత గోవా ఎపిసోడ్, అలా ఎపిసోడ్ తీసుకున్నారు. ఫస్ట్ హాఫ్ లో అది ఉంటుంది, సెకండ్ హాఫ్ లో గోవా ఎపిసోడ్ ఉంటుంది. సో mad అంటే mad వన్ ఏంటంటే అందులో హీరోయిన్స్ ఉన్నారు కాబట్టి కొంత ఎక్కువ హైప్ ఉంటుంది.
mad వన్ కన్నా బాగుంది అనుకోవచ్చా ఇది?
ఇందులో హీరోయిన్స్ లేరు కానీ సిచ్యువేషన్ తగ్గట్టు వస్తూ ఉంటారు హీరోయిన్స్. సో ఇది కూడా మనల్ని ఎంటర్టైన్మెంట్ లో తీసుకువెళ్తారు. కాకపోతే ఎక్కడ డోస్ తగ్గకుండా చూసుకున్నారు. ఫస్ట్ హాఫ్ లో ప్రియాంక వస్తుంది, సెకండ్ హాఫ్ లో స్వాతి రెడ్డి. ఎక్కడ కూడా స్కోప్ తగ్గకుండా చూసుకున్నారు హీరోయిన్స్ the.
Song ఇది నచ్చింది మీకు?
సాంగ్ లడ్డు గాని పెళ్లి చాలా బాగుంది, స్వాతి రెడ్డి కూడా బాగుంది. స్వాతి రెడ్డి మాస్ సాంగ్, లడ్డు గాని సాంగ్ ఏమో ఒక అది కూడా మాస్ వైబ్ లోనే ఉంటది. సో అన్ని సాంగ్స్ బాగున్నాయి.
సో ఎంత కలెక్ట్ చేయొచ్చు?
వస్తుంది ఖచ్చితంగా దీనికి కూడా హండ్రెడ్ క్రోర్స్ దాకా.
హండ్రెడ్ క్రోర్.
అంటే దానికి హండ్రెడ్ వచ్చింది, దీనికి కూడా మ్యాక్స్ రావచ్చు.
ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది అన్న. ప్రతి ఒక్కరు రావాలి ఇక్కడ.
ప్రతి ఒక్కరు
కానీ కామెడీ వేరే లెవెల్ అండి.
ఎందుకంటావు?
ఆ కామెడీ చాలా నచ్చింది నాకు. ఒక్కొక్కరు యాక్టింగ్ మాత్రం super.
Okay, three three members four members heroes ఉంటారు కదా, వాళ్ళలో ఎవరు బాగున్నారు, ఎవరు యాక్టింగ్ బాగుంది?
నాకు డీడీ నచ్చింది.
డిడి. ఎందుకు?
డీడీ చాలా బాగా యాక్టింగ్ చేశాడు.
ఓకే ఓకే
డీడీ లాస్ట్ లో క్లైమాక్స్ సీన్ మాత్రం చాలా బాగుందండి.
ఓకే ఓకే ఎంత పెట్టి ఎంత పెట్టి చూసినావు ticket? Ticket ఎంత?
Three hundred వర్త్, చాలా వర్త్.
three hundred వర్తే అంటావా?
ఇంకా ఎక్కువ
ఓకే, mad వన్ కి mad టూ డిఫరెన్స్ ఏంటి?
డిఫరెన్స్ లడ్డు ఇందులో ఇంకా మంచి యాక్టింగ్ చేశాడు ఇందులో.
నీకేమనిపించింది పర్సనల్ గా? ఓకే.
ఇంకా సేమే ఉంది ఆల్మోస్ట్. కానీ.
ఇది ఒక బ్లాక్ బస్టర్. ఉగాది ముందుగా వచ్చిన సినిమా కాబట్టి ఇది ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు, ఇది ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. Super super super.
మూవీలో హైలైట్స్ ఏంటి బ్రో?
అనా అదే అంటున్నా, అనుదీప్ క్యారెక్టర్ కానీ, లడ్డాబాయి క్యారెక్టర్ కానీ, మన నవీన్ అన్న క్యారెక్టర్ కానీ, ప్రతి ఒక్క క్యారెక్టర్ మాత్రం ఎంజాయ్ చేస్తాం. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా చాలా బాగా తీసిరు, ఒక కొత్తగా తీసిరు, ఒక డిఫరెంట్ గా తీసిరు. అదే చెప్తున్నా, నవీన్ అన్న క్యారెక్టర్ చూస్తుంటే మైండ్ బ్లో అయిపోయిందన్న. ఇది ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
మూవీలో హైలైట్స్ ఏంటి బ్రో?
కామెడీ అన్న, ఒక జాతిరత్నాలు, ఒక హ్యాపీ డేస్, ఒక లైఫ్ is beautiful, ఒక కాలేజ్, ఇలాంటి సినిమా చూస్తే ఎలా ఎంజాయ్ చేస్తామో అలా ఎంజాయ్ చేస్తాం. కానీ ఇంకా ఇంకా కామెడీ ఉంటే ఇంకా బాగుంటుంది అన్న.
బాయ్ బాయ్ అంటారు.
కానీ పిండేసి కామెడీ మాత్రం పిండి పిండి పిండేసి టూ బాగుందన్న.
పార్ట్ వన్ నచ్చిందా, పార్ట్ టూ నచ్చిందా?
వన్ కంటే టూ బాగుంది. అప్పట్లో అది బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు, ఇప్పట్లో ఇది blockbuster. Super super super
అంటే బాయ్ బాయ్ అంటారు కదా, బాయ్ ఎవరు మరి?
అన్న. అన్న ఒకటే చెప్తున్నా, చింపి ఇక్కడ ఒక పేపర్, ఇక్కడ paper, super.
Mad Square full of fun. Direct ఏంటంటే నాగవంశీ గారు చెప్పిన మాటే, వచ్చామా నవ్వుకున్నామా వెళ్ళిపోయామా, నో లాజిక్స్ నో ఎథిక్స్, ఇంకా వేరేమీ ఆలోచించద్దు. ఇదే ఫస్ట్గా చెప్పాల్సిన మాట. ఇంకొకటి మెయిన్గా చాలా అంటే చాలా నవ్వుకుంటాం. ఎన్ని కుళ్ళు పంచులు ఉన్నాయంటే పడి పడి సీట్లోంచి ఎగిరెగిరి పడి నవ్వుకుంటాం. అది అది తప్ప సినిమాలో నాకు పెద్దగా వాళ్ళు చెప్పినట్టే ఏం లేదు. బట్ ఓకే, ఎంజాయ్ చేస్తాం థియేటర్కి వచ్చిన తర్వాత. నాకు అనిపించింది ఏంటంటే మెయిన్గా సాంగ్స్ కూడా ఇంకొంచెం బెటర్గా పెట్టుంటే బాగుండు అనిపించింది. నాకు ఒక్క సాంగే బాగా కనెక్ట్ అయింది, స్వాతిరెడ్డి సాంగ్. మిగతా అంతా మ్యూజిక్ కూడా అంత పెద్దగా ఏం అనిపించలేదు. ఇంకా మెయిన్గా చెప్పాలంటే క్యారెక్టరైజేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే ఫస్ట్ హాఫ్లో స్టూడెంట్ లైఫ్ స్టోరీ కాబట్టి చాలా ఎంజాయ్ చేసాం. మనకు రియల్గా జరిగి ఉంటాయి కదా ఇన్సిడెంట్స్ అవి అనిపిస్తాయి. బట్ దీంట్లో ఏంటంటే ఓవరాల్ అన్ని కల్పితాలు మాదిరిగానే ఉన్నాయి. ఆ డైలాగ్స్ కావచ్చు, ఇంకొన్ని కొన్ని చాలా ఎంజాయ్ చేస్తాం. ఇందులో బాయ్ క్యారెక్టర్ అయితే చాలా ఎంటర్టైన్ చేస్తుంది, చాలా చాలా బాగుంది. ఫైవ్ టెన్ మినిట్స్కి కొత్త హీరోయిన్ ఎంటర్ అవ్వడం అది కొంచెం మంచిగా అనిపించింది. కాకపోతే ఇంకొంచెం ఫస్ట్ హాఫ్ని ఇంకా చేసి ఉండొచ్చు అనే ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్గా ఉంటుంది, అక్కడక్కడ పంచులు ఉన్నా కూడా కొంచెం బోరింగ్ అనిపిస్తుంది. But second half full of fun ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తాం. సో ఒకటే మాట, చూడాలనుకుంటే థియేటర్కి రండి, ఎంజాయ్ చేస్తారు ఫన్ కోసం. కాకపోతే కొంచెం చూసుకొని జర హార్ట్ పేషెంట్లు వాళ్ళు వీళ్ళు కొంచెం చూసుకొని రండి. Thank you.